సనాతన భారతావనిలో దేవాలయాలు బయట ఉండేవి కాదు. ప్రతి మనిషి హృదయంలోనే అప్పటి దేవాలయాలు వికసించేవి. అప్పటి సనాతన భారతదేశం శాంతికి, సౌమ్యతకు, సత్యానికి ప్రతీక. ధ్యానం, యోగం, తపస్సు, ధ్యానం వంటి sanatana Dharma వికసించిన పుణ్యభూమి ఇది. ఇక్కడ గాలిలో, ప్రతి శ్వాసలో ఆధ్యాత్మికత అణువణువునా నిండిపోయి ఉండేది. ఆ కాలంలో మన పూర్వీకులు తమ జీవితాన్ని ధర్మంతో నింపుకున్నారు. మానవత్వం, కరుణ, దయ, మౌనం ఇవి వారి సహజమైన జీవనం. దేవాలయాలు పెద్దగా అవసరం ఉండేవి కాదు, ఎందుకంటే వారి హృదయాలే దేవాలయాలు. పండితుల బోధ అవసరం ఉండేది కాదు, ఎందుకంటే వారే జ్ఞానులు కనుక. ప్రకృతి నిశ్శబ్దం వారి శాస్త్రం, నదీ ప్రవాహం వారి సంగీతం. సత్యం, మౌనం, ప్రకృతి మూడు ఒకే ప్రవాహంలా కలిగిన స్వర్ణయుగం అది. కానీ కాలంతో మనిషి ప్రకృతికి దూరమయ్యాడు, మాయకు దగ్గరయ్యాడు. మతాలు పుట్టాయి, కులాలు బలపడ్డాయి, మనసుల మధ్య విభజన పెరిగింది. ఆలయాలు పెద్దవయ్యాయి, కానీ మనలో దేవాలయం చిన్నదయ్యింది. భక్తి పెరిగింది, కానీ భావం తగ్గిపోయింది. గురువులు, ప్రవచనకారులు, జ్యోతిష్యులు పెరిగారు, జ్ఞానులు మాత్రం తగ్గిపోయారు. పుణ్యం, పాపం, భయాలు మనిషి వివేకాన్ని మసకపార్చాయి. ఇలా sanatana Dharma యొక్క మూల స్వరూపం నెమ్మదిగా మరుగున పడిపోయింది. ఈ కలుషిత యుగంలో మళ్ళీ మనల్ని మూలానికి తీసుకువెళ్ళే ఒకే ఒక సత్యం శ్రీ రమణ మార్గం. రమణ మార్గం మతం కాదు, ఆచారం కాదు, పద్ధతి కూడా కాదు. ఇది sanatana Dharma యొక్క స్వచ్ఛమైన హృదయ స్పందన. భగవాన్ చెబుతారు, సనాతనం బయట లేదు, మన మనస్సులో నిశ్శబ్దంగా మేల్కొంటుంది అని. అహంకారంతో చేసిన పూజ గొప్పగా కనిపించవచ్చు, కానీ అది ఆధ్యాత్మికతను పుట్టించదు. సనాతనం అంటే బయట భక్తి కాదు, మనలోని స్వచ్ఛత. నియమాలతో కలిగేది కాదు, మౌనంతోనే అనుభవించేది. అందుకే సనాతనం పునరుద్ధరణ బయట కాదు, మన హృదయంలోనే మొదలవుతుంది అని భగవాన్ చెప్పిన మార్గం సరళమైనది, సూటి అయినది. అది నేను ఎవరు అనే ఆత్మవిచారణ. ఇది అహంకారం అనే గోడలను కూల్చి మనిషిని తన నిజస్వరూపం వైపు తీసుకువెళుతుంది.
ఈ అసలు స్వరూపం గురించి భగవాన్ ఒకసారి ఆకాశాన్ని చూపిస్తూ శిష్యునితో ఇట్లా చెప్పారు. ఆకాశమే నీ నిజస్వరూపం, మేఘాలు నీ ఆలోచనలు. మేఘాలు వస్తాయి పోతాయి, కానీ ఆకాశం మారదు. నువ్వు మేఘాలని నేనే అనుకుంటే అవి నిన్ను కప్పేస్తాయి, కానీ నువ్వు ఆకాశమని గ్రహిస్తే ఏది నిన్ను తాకలేదు అని. ఈ అలజడి తొలగిపోవడానికి అలలను ఆపాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరో తెలుసుకోవడమే సరిపోతుంది. ఈ ఒక్క బోధలోనే వేదాల సారం, ఉపనిషత్తుల శ్వాస, యోగుల జ్ఞానం, శివతత్వం అన్నీ దాగున్నాయి. Ramana bodhaలో అలంకారం లేదు, ఆచారం లేదు. అది మనస్సును దాటి సత్యానికి నేరుగా తీసుకువెళ్ళే మౌన మార్గం. సనాతనం భారతం తిరిగి రావాలంటే రాజకీయాలు అవసరం లేదు, పెద్ద పండగలు అవసరం లేదు, కొత్త ఆలయాలు కూడా అవసరం లేదు. ఒక్క మనస్సు మేల్కొంటే చాలు. మనసు శుభ్రమైతే సమాజం శుభ్రమవుతుంది. మనసు ప్రశాంతమైతే దేశం ప్రశాంతమవుతుంది. మనసు మౌనమైతే సనాతనం మేల్కొంటుంది. sanatana Dharma అనేది అనుసరించాల్సిన మార్గం కాదు, మేల్కొల్పే సత్యం. భగవాన్ శ్రీ Ramana Maharshi బోధించిన ఆ ఒక్క ప్రశ్న, నేను ఎవరు? ఇది అసలైన sanatana Dharma. ఇదే ఆధ్యాత్మికత స్వరూపం. ఇదే మనిషిలో మళ్ళీ మానవత్వాన్ని మేల్కొల్పే ఏకైక మార్గం. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.